అందరికీ నమస్తే. మా డాడీ ఇచ్చే కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇచ్చే మెటీరియల్ నచ్చితే మా యాప్ డౌన్లోడ్ చేసుకొని చెప్పే స్టడీస్ అలా వినండి. All the best.
అందరికీ నమస్తే అండి. ఒక సామాన్యుడి కనే అతి పెద్ద కల ప్రభుత్వ ఉద్యోగం. అది కేవలం ఒక జీవనోపాధి మాత్రమే కాదు, సమాజంలో కోల్పోయిన గౌరవాన్ని తిరిగి తెచ్చిచ్చే ఒక ఆయుధం. ఈ ప్రయాణంలో ముఖ్యంగా ఏపీడిఎస్సి అభ్యర్థులు, అందులోనూ గృహిణులు, ప్రైవేటు ఉద్యోగస్తులు పడుతున్న కష్టం వర్ణనాతీతం. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తూ డిఎస్సికి సిద్ధమయ్యే అభ్యర్థి జీవితం ఒక అద్భుతమైన వైరుధ్యం. పగలు వందలాది మంది పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుతూ, రాత్రి తన భవిష్యత్తు కోసం ఒక్కడూ పోరాడడం చూస్తుంటే మహాకవి శ్రీశ్రీ అన్న మాటలు గుర్తొస్తాయి. కమ్మని భావన నమ్మని లోకం కన్నీటి జలపాతం. అవును, మీరు చెప్పే పాఠాలు లోకానికి కమ్మని భావనలే కావచ్చు, కానీ మీ కళ్ళ వెనుక ఉన్న కన్నీటి జలపాతం ఎవరికీ కనిపించదు. ప్రైవేట్ యాజమాన్యాల ఒత్తిడి, అరకొర జీతాలు, విరామం లేని పీరియడ్ల మధ్య నలిగిపోయి ఇంటికి వచ్చేసరికి శరీరం విల్లులా వంగిపోతుంది. అయినా సరే ఆ అలసటను పక్కన పెట్టి మళ్ళీ పుస్తకం తీస్తారు. ఆ అభ్యర్థికి తెలుసు, ఈ రోజు తను పడుతున్న శ్రమ రేపు తన జీవితాన్ని మార్చే బ్రహ్మాస్త్రమని. గుర్రం జాషువా గారు ఒక చోట అన్నారు, ముళ్ళ బాటలో నడిచే వారికే గమ్యం విలువ తెలుస్తుంది. మీ ప్రయాణం కూడా ముళ్ళబాటే. స్కూల్లో చాక్పీస్ పట్టుకున్న వేళ్ళు ఇంటికి రాగానే వంటగదిలో గెరిటి తిప్పాలి. ఆపై అర్ధరాత్రి వరకు పెన్ను పట్టుకొని నోట్స్ రాసుకోవాలి. ఈ మూడు బాధ్యతల మధ్య నలిగే మీ మనసును గుర్తించే నాథుడు లేడనే బాధ వర్ణనాతీతం. ఆర్థిక ఇబ్బందుల గురించి మాట్లాడుకుంటే అది ఒక తీరని దాహం లాంటిది. ఇంటి అద్దెలు, పిల్లల ఫీజులు, రోజువారీ ఖర్చుల మధ్య నలుగుతూ ఒక కొత్త పుస్తకం కొనాలన్నా, ఒక ఆన్లైన్ టెస్ట్ సిరీస్ తీసుకోవాలన్నా వందల సార్లు ఆలోచించవలసినటువంటి పరిస్థితి. కడుపు ఆకలి కంటే కలల ఆకలి తీర్చుకోవడం గొప్పదని భావిస్తూ పాత బట్టలతోనే నెట్టుకొస్తూ పండుగలకు దూరంగా ఉంటూ కేవలం నోటిఫికేషన్ వైపు కళ్ళు కాయలు కాచాలు ఎదురు చూడడం ఎంతటి నరకమో అనుభవించే వారికి తెలుస్తుంది. డబ్బు లేనివాడు జీవోత్సవం అని లోకం అంటున్నా తన దగ్గర ఉన్న జ్ఞానమే తనను బతికించుకుంటుందని నమ్ముతాడు ఆ అభ్యర్థి. బస్సులో నిలబడి ప్రయాణిస్తున్నప్పుడు కూడా చేతిలో ఒక చిన్న పేపర్ మీద రాసుకున్న ఫార్ములాలు చూసుకుంటూ లోకాన్ని మర్చిపోతాడు. గృహిణిగా ఉన్న అభ్యర్థి పరిస్థితి మరీ దయనీయం. పొయ్యి మీద కూర ఉడుకుతుంటే పక్కనే పుస్తకం పెట్టుకుని గణిత సూత్రాలు బట్టి పట్టి ఆ తల్లి పడే శ్రమను ఈ సమాజం గుర్తించడం లేదు. అందరూ తిన్నాక మిగిలిన తింటూ, అందరూ పడుకున్నాక అర్ధరాత్రి వరకు మేల్కొని చదువుతుంటే, ఇంకా ఎన్ని ఏళ్ళు చదువుతావు, అసలు ఉద్యోగం వస్తుందా అని అడిగే లోకం ఆమె మనసును ఎంతగా గాయపరుస్తుందో ఎవరూ అడగరు. కవి వేమన అన్నట్లు, చెప్పులోని రాయి చెవులోని జోరీగా, కంటిలోని నలుసు కాళ్ళ ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతంత కాదయ్యా. అవును, బయట ప్రపంచం ఇచ్చే ఒత్తిడి కంటే ఆత్మీయులు అనేవారు చేసే విమర్శలే అభ్యర్థిని ఎక్కువగా కుంగదీస్తాయి. అయినా సరే ఈ నిశ్శబ్ద పోరాటాన్ని మీరు ఆపకూడదు. ఎందుకంటే నిందలు పడ్డ చోట నీ జెండా పాతాలి. ప్రైవేట్ స్కూల్లో పాఠం చెప్తున్నప్పుడు కూడా మనసులో ఎక్కడో ఒక మూల సైకాలజీ బిట్స్ మెదులుతూ ఉంటాయి. లంచ్ బ్రేక్లో తోటి టీచర్లు కబుర్లు చెప్పుకుంటుంటే మీరు మాత్రం టేబుల్ కింద పుస్తకం దాచుకొని బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఇది తన కలల కోసం చేసే ఒక పవిత్రమైన తపస్సు. శ్రీశ్రీ గారు మరో చోట అన్నట్లు, యథార్థ జీవుల యథార్థ గాథలు ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం. మీ గాథ కూడా ఒక యథార్థ జీవి పోరాటమే. కానీ ఈ పోరాటం ముగింపు విజయం కావాలి. APDSC 2026 notification మీ జీవితానికి ఒక కొత్త వెలుగును ఇవ్వబోతోంది. ఆర్థిక ఇబ్బందులు మీ రెక్కలను కట్టేయవచ్చు, కానీ మీ ఆలోచనలను కాదు. డిఎస్సి అనేది కేవలం ఒక పరీక్ష కాదు, అది మీ ఆత్మగౌరవానికి పరీక్ష. ఇరుగు పొరుగు వారు అడిగే ప్రశ్నలకు, బంధువుల వెటకారపు చూపులకు మీ ఉద్యోగమే సమాధానం కావాలి. చుట్టుపక్కల వారు ఇంకా ఏం చదువుతావు, ఏదైనా వ్యాపారం చేసుకోరాదా అని వెటకారం చేస్తున్నా మొండి పట్టుదలతో ముందుకు సాగండి. పడమట సూర్యుడు అస్తమించేది రేపు మళ్ళీ ఉదయించడానికి మాత్రమే. అలాగే మీ జీవితంలో ఈ చీకటి రోజులు త్వరలోనే తొలగిపోతాయి. ముగింపుగా ఒక్క మాట, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. కాబట్టి ఎవరూ గుర్తించలేదని బాధపడకండి. మీ పుస్తకాలు మిమ్మల్ని గుర్తిస్తున్నాయి, మీ కలలు మిమ్మల్ని నడిపిస్తున్నాయి. మీరు చెప్పే ప్రతి పాఠం, మీరు దిద్దే ప్రతి పేపరు, మీరు కార్చే ప్రతి చెమట చుక్క రేపు మీ విజయానికి పునాదులవుతుంది. అందరికీ ఆల్ the best.